అందరికీ నమస్కారం జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం ఈరోజు చివరి శ్రావణ మాసపు మంగళవారం ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున జగదాంబ అయినటువంటి దేవిని పూజిస్తాం పార్వతీదేవికి మరొక పేరే దేవి ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి తనం కలకాలం నిలుస్తుందని పురాణ ప్రతీతి ఇప్పుడు దేవి యొక్క వ్రతకథ గురించి తెలుసుకుందాం పూర్వం ధర్మపాలుడు అనేటటువంటి ఒక ధనికుడికి సదాచార సంపన్నురాలైనటువంటి భార్య ఉండేది కానీ వారికి పుత్ర సంతానం లేదు వారు ఎన్నో వ్రతాలు చేస్తారు దాన ధర్మాలు చేస్తారు కానీ సంతానం కలగలేదు ఒకనాడు భర్త అనుమతితో భార్య తన యొక్క ఇంటి ముందు నుండి వెళ్ళేటటువంటి ఒక భిక్షకుడి జోలలో బంగారం వేస్తుంది అతడు బాగా కోపించి సంతానం కలగగుండుగా కా అంటూ వారిని శపిస్తాడు దాంతో ఆ దంపతులు అతన్ని ప్రార్థిస్తే అల్పాయుష్కుడైనటువంటి ఒక కుమారుడు కలుగుతాడు కాకపోతే అతన్ని వివాహం చేసుకునేటటువంటి అమ్మాయి ఆ అమ్మాయి యొక్క తల్లి మంగళగౌరి వ్రతం చేసి కుమార్తెకు వాయనమిస్తుంది అలా వాయనమిస్తే ఆ తరువాత ఆ యొక్క వ్రత కారణంగా ఆ వ్రత వాయనం తీసుకున్నటువంటి కారణంగా అతను తప్పకుండా మరణించడు అని చెప్పి ఆ భిక్షకుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు తర్వాత వారు సంతానవంతులై కుమారుడికి జన్మనిస్తారు అతనికి పదహారేళ్ల వయసు రాగానే కాశీకి వెళ్లే వీరికి మార్గమధ్యంలో దైవలీల ఫలితంగా మంగళగౌరి వ్రతాన్ని చేసినటువంటి తల్లి కలిగినటువంటి సుశీల అనే కన్య వారికి తారసపడుతుంది సుశీల తల్లిదండ్రులను ఒప్పించి సుశీలతో తమ యొక్క కుమారుని వివాహం జరిపిస్తారు ఆమె సాహచర్యంతో భర్తకు పదహారేళ్ల అకాల మరణం ఉన్నా కూడా మంగళగౌరి యొక్క వ్రతవాయనం తీసుకున్న కారణంగా ఆ భర్త పూర్ణాయష్కుడు అవుతాడు కాబట్టి శ్రావణ మంగళగౌరి వ్రతాచరణ వలన స్త్రీలకు వైదవ్యం రాదని పుణ్య స్త్రీలుగానే ఉంటారని పురాణ ప్రతీతి ఇప్పుడు అమ్మవారు చేసినటువంటి కొన్ని లీలా విశేషాల గురించి తెలుసుకుందాం పూర్వం తుంగభద్రా నదీ తీరంలో కేశవపురం అని ఒక పట్టణం ఉండేది ఆ పట్టణంలో అనేక మంది ధనవంతులు ఉండేవారు వారిలో కేశవవర్మ ప్రముఖుడు ఈ కేశవవర్మకు తాత తండ్రుల నుండి ఎంతో ఆస్తి సంక్రమిస్తుంది ఎన్నో వందల ఎకరాల పంట పొలాలు కూడా ఉండేవి అదంతా కూడా ఎప్పుడూ పనివాళ్లతో హడావిడిగా సాగుతూ ఉండేది ఈ కేశవవర్మ భార్య పేరు రుక్మిణి ఆమె ఎంతో సౌమ్యురాలు ఆ దంపతులు ఇద్దరూ కూడా తాము ధనవంతులము అనేటటువంటి అహంకారం ఎప్పుడూ ఏమాత్రం లేకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు ఇంట్లో వారిని కూడా ఎప్పుడూ ఆప్యాయంగా పలకరిస్తూ ఉండేవారు కేశవవర్మకు ఇద్దరు కుమారులు వారు కూడా ఎంతో మంచి స్వభావం కలవారై తండ్రికి అన్ని విషయాలలోనూ చేదోడు వాదోడుగా ఉండేవారు ఆ ఊరిలో పురాతనం కాలం నాటి చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఉండేది ఆ యొక్క ఆలయ సంరక్షణ మొత్తం కూడా ఈ కేశవవర్మ కుటుంబమే చూసుకుంటూ ఉండేది రుక్మిణమ్మకు జగన్మహత అయినటువంటి దుర్గాదేవి అంటే ఎంతో భక్తి ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు ఎంతో వైభవంగా చరిపిస్తూ ఉండేది ఊరిలో ఉన్నటువంటి ముత్తైదువులందరినీ పిలిచి చీర రవికలను ఇచ్చి మరీ సత్కరించేది రుక్మిణి ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఎంతో కలకలలాడుతూ కనిపించేది అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాటి రాత్రి ఈ కేశవ వర్మకు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది వెంటనే పట్టణంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖ వైద్యులకు కబురు పంపిస్తారు వారు వచ్చి కొన్ని మందులు ఇస్తారు ఉదయానికి కాస్త నొప్పి తగ్గుతుంది కానీ మధ్యాహ్నం మరలా తిరిగి ఆ నొప్పి ప్రారంభిస్తుంది అలా వారం రోజులు గడిచిపోతాయి నొప్పి మాత్రం ఏ మాత్రం తగ్గడం లేదు ఏమి తిన్నా నొప్పి బాగా విపరీతంగా వచ్చేది పక్కన పట్టణం నుండి ఎంతోమంది ప్రముఖ వైద్యులు కూడా వచ్చి మందులు ఇచ్చి చూస్తూ ఉండేవారు దాని ప్రభావం కేవలం రెండు రోజులు మాత్రమే ఉండేది కానీ ఏదైనా కానీ పండు తిన్నా కూడా ఆ నొప్పి ఇంకా ఎక్కువ అయ్యేది అయితే అదంతా కూడా ఏదో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలంగా జరిగి ఉంటుందిలే అని చెప్పి ఆ దంపతుల పాపం ఎప్పుడూ బాధతో ఉండేవారు అలా రోజులు గడుస్తూ ఉంటాయి ఆహారం లేకపోవడం వలన కేశవర్మ ఎంతో నీరసపడతాడు ఇక కేశవవర్మ భార్య అయినటువంటి రుక్మిణి తన భర్త ఆరోగ్యం కోసం ఎన్నో వ్రతాలను ఆచరిస్తుంది కానీ ఏమాత్రం ఫలితమైతే లేకపోతుంది అలా రెండు సంవత్సరాలు గడిచిపోతాయి ఆ రెండు సంవత్సరాలు అసలు వారు తిరగనటువంటి పుణ్యక్షేత్రమే లేదు అయినా కేశవవర్మకు మాత్రం ఏమాత్రం ఉపశమనం లభించలేదు కొద్దిగా తిన్నా కూడా విపరీతమైనటువంటి కడుపు నొప్పి వచ్చేది అలా ఉండగా ఒకనాడు పక్క ఊరిలో ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయంలో ఒకనాడు ఎవరో పూజ చేయమంటూ సలహా ఇస్తారు అంతకుముందు రుక్మిణి ఎన్నోసార్లు ఆ ఆలయానికి వెళ్తుంది వెళ్ళింది కూడాను ఆ అమ్మను సేవించుకుంటూ ఉండేది ఇక వర్మ దీని వలన ఏం లాభం ఉంటుంది లేని అనుకుంటాడు కానీ రుక్మిణి మాత్రం అస్సలు ఊరుకోదు వెళ్ళి తీరాలి అని చెప్పి చెబుతుంది ఇక ఒకనాడు ఉదయాన్నే భర్తతో కలిసి బండిలో ప్రయాణమై తన కుమారులను కూడా తీసుకొని ఆ ఆలయానికి వెళుతుంది ఆమె అక్కడికి వెళ్ళేసరికి కొందరు స్త్రీలు అక్కడ మండపంలో కూర్చుని ఏవో కొన్ని వ్రతకథలను చదువుకుంటూ ఉంటారు ఇక రుక్మిణి కూడా ఆ కథలన్నీ కూడా పూర్తయ్యే వరకు ఉండి ప్రసాదం ఇచ్చినటువంటి అరటి తీసుకుంటుంది ఆమె ఆ పండును కళ్ళకద్దుకొని సగం తాను తీసుకొని మిగిలినటువంటి సగం భర్తకిస్తుంది అప్పుడు కేశవవర్మ రుక్మిణి పండ్లు తింటే నాకు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది ఇంకా ఆ నొప్పి ఎక్కువ అవుతుందని నీకు తెలియదా అని అంటాడు కానీ ఏదో మొండి ధైర్యం వచ్చి ఆ అరటి పండు తినేస్తాడు అంతే ఆశ్చర్యకరంగా శరీరం అంతా కూడా ఏదో విద్యుత్ ప్రసరించినట్లుగా అవుతుంది ఒళ్ళంతా కూడా ఎంతో తేజవంతంగా అనిపిస్తుంది ఏమాత్రం కడుపు నొప్పి ఉండదు తన భర్తను చూసినటువంటి రుక్మిణి ఎంతో ఆశ్చర్యపడుతూ ఆ స్త్రీల వద్దకు వెళ్ళి అమ్మా అసలు ఇప్పుడు మీరు చేసినటువంటి ఈ యొక్క వ్రతం ఏమిటమ్మా అని అడుగుతుంది అప్పుడు వారు తల్లి ఇది శుభదుర్గా వర్గ శుభదుర్గా వ్రతం ఎంతో మహిమాన్వితమైనది అని చెబుతారు ఇక రుక్మిణి అప్పటి నుండి కూడా శుభదుర్గా వ్రతం చేయడం ప్రారంభిస్తుంది ఆ యొక్క వ్రత ఫలితంగా కేశవవర్మ పూర్తిగా ఆరోగ్యవంతుడవుతాడు కేశవర్మ రుక్మిణీ దంపతులు ఇద్దరూ కూడా దుర్గాదేవి యొక్క అనుగ్రహం వలన కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు పూర్వం వీరభద్రాపురం అనే గ్రామం ఉండేది ఆ గ్రామంలో రామయ్య అనే వడ్రంగివారు ఉండేవారు అతను చిన్న చిన్న వడ్రంగి పనులు చేసుకుంటూ కాలం గడిపేవాడు అతని భార్య పేరు సుమతి రామయ్యకు చేదోడు వాదోడుగా ఉండేది ఆ దంపతులకు తండ్రి నుండి వారసత్వంగా సంక్రమించినటువంటి ఒక ఇల్లు ఉండేది దానిలోనే వారు నివాసం ఉంటూ వచ్చిన దానితో సంతృప్తి పడుతూ జీవిస్తూ ఉండేవారు అయితే వారికి వివాహం జరిగి పన్నెండు సంవత్సరాలు జరుగుతుంది అయినప్పటికీ వారికి సంతానం కలగలేదు అదే వారికి పెద్ద వెలితిగా ఉండేది సంతానం కోసమై సుమతి ఎన్నో పూజలు చేసింది అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రామయ్య వడ్రంగి పని నిమిత్తం పొరుగూరు కృష్ణాపురానికి వెళతాడు అక్కడ ఒకరు కొత్త ఇల్లు కట్టిస్తూ వడ్రంగి పనంతా కూడా ఈ రామయ్యకు అప్పచేపుతారు పనంతా కూడా పూర్తయి గృహప్రవేశం జరిగే రోజు వస్తుంది గృహప్రవేశానికి రామయ్య దంపతులను కూడా ఆ ఇంటి యజమాని ఆహ్వానిస్తాడు ఆ రోజు ఇంటి దంపతులు ఇద్దరూ కూడా శుభదుర్గాదేవి యొక్క వ్రతం చేయడం ఆ సుమతి గమనిస్తుంది ఆ వ్రతం తానెప్పుడూ కూడా విని ఉండలేదు అయితే ఇదే విషయం ఆ ఇంటి యజమాని భార్యని అడుగుతుంది అమ్మా ఈ వ్రతం తమ ఇంట ఎప్పటి నుండి సాంప్రదాయంగా వస్తుంది ఎవరైనా కానీ ఈ వ్రతం ఆచరించవచ్చా ఎన్నో శుభాలు జరుగుతాయని నేను విన్నాను కానీ ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ చూడలేదు అని అడుగుతుంది అప్పుడు ఆ ఇంటి యజమాని భార్య చెబుతుంది దీనివలన ఎన్నో మంచి ఫలితాలు పొందవచ్చు ఎన్నో శుభాలు జరుగుతాయి అని చెబుతుంది సుమతి ఆమె నుండి దేవి యొక్క వ్రత విధానం అంతా కూడా వివరంగా తెలుసుకుంటుంది ఆ విధంగా కొన్ని రోజుల తర్వాత ఒకనాడు సుమతి దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఎంతో నియమనిష్టలతో ఆచరిస్తుంది తనకు చక్కని సంతానాన్ని ప్రసాదించమంటూ ఆ జగన్మాతను వేవెల్లా వేడుకుంటుంది సంతానం కలిగిన తరువాత మరలా తప్పకుండా వ్రతం చేస్తానని చెప్పి ఆ తల్లికి మాటిస్తుంది ఆ విధంగా ఆ యొక్క వ్రత ఫలితంగా సుమతి చక్కగా నెలలోనే గర్భం దాల్చి తొమ్మిది నెలలు నిండగానే పన్నెండి కవల పిల్లలను కంటోంది పిల్లలిద్దరికీ కూడా రామకృష్ణులని పేరు పెట్టుకుంటారు పిల్లలిద్దరూ అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవారై మూడు సంవత్సరాల వయసుకు వస్తారు సుమతి శుభదుర్గా వ్రతం చేయడం మర్చిపోతుంది పిల్లలు పుట్టిన తర్వాత బంధువులందరినీ కూడా పిలిచి వైభవంగా వ్రతం చేస్తానన్నటువంటి సంకల్పం నెరవేర్చకుండా ఉన్నందుకు దుర్గాదేవికి కోపం వస్తుంది ఒక సంవత్సరం కాదు మూడు సంవత్సరాలైనా కూడా ఆమె ఆ వ్రతం చేయనందుకు సుమతిపై ఆ తల్లి ఆగ్రహిస్తుంది ఒకనాడు ఇంట బయట ఆడుకుంటూ ఉన్నటువంటి పిల్లలిద్దరూ కూడా ఒక్కసారిగా మాయమవుతారు రామయ్య సుమతి ఊరంతా కూడా ఎంత వెతికినా వారు కనిపించలేదు లేక కలిగినటువంటి పిల్లలు అసలు ఏమైపోయారు అని ఎంతో బాధపడతారు ఆ తరువాత తాము ఏం పాపం చేస్తుంటామని చెప్పి ఎంతో కృంగిపోతారు అప్పుడు సుమతికి గుర్తుకొస్తుంది తాము దుర్గాదేవి వ్రతం చేయడం మర్చిపోయామని చెప్పి అప్పుడు ఆమెకు జ్ఞాపకం వస్తుంది అందువల్లే ఏమైనా మాయమైపోయారే ఏమోనని చెప్పి తెలుసుకుంటుంది ఆ మరునాడే ఎలాగైనా సరే వ్రతాన్ని ఆచరించాలి అని అనుకుని ఆ దంపతులు ఇద్దరూ కూడా అనుకుంటారు ఆ విధంగా బంధుమిత్రులందరికీ కూడా కవులు పెడతారు పిల్లలు తప్పిపోయినందుకు మనసులోనే బాధపడుతూ రామయ్య సుమతి దంపతులు ఇద్దరు మరునాడు ఉదయాన్నే లేచి దుర్గాదేవి వ్రతాన్ని ఎంతో శ్రద్ధగా ఆచరిస్తారు తమ పిల్లల యొక్క జాడ తెలపమంటూ ఆ తల్లిని ఎంతో వేడుకుంటారు వ్రతం పూర్తయి నివేదన జరుగుతున్నటువంటి సమయంలో వారి దూరపు బంధువైనటువంటి జానకమ్మ అనే ఆవిడ ఇద్దరు పిల్లలను తీసుకొని లోపలికి వస్తుంది అక్కడ ఉన్నవారందరూ కూడా ఎంతో సంతోషిస్తారు జానకమ్మ రామయ్యకు దూరపు బంధువు ఆమె రామయ్యతో మాట్లాడుతూ ఉదయాన్నే పక్క ఊరి గుడికి ఏదో పూజ నిమిత్తం వెళ్ళాను అక్కడికి వెళ్ళి రావడంతో ఇక్కడకు రావడానికి కాస్త ఆలస్యం జరిగింది అని చెబుతుంది పక్క ఊరి నుండి వస్తూ ఉంటే ఒక చెట్టు కింద రామకృష్ణులు ఇద్దరూ కూడా కనిపించారా అని చెబుతుంది రామయ్య దంపతుల సంతోషానికి అవధులు ఉండవు వారి పిల్లలు మరలా తిరిగి దొరికినందుకు వారు ఎంతో సంతోషిస్తారు అలా మధ్యాహ్నం భోజనాలు అవగానే బంధువులందరూ కూడా తిరిగి వాళ్ళ వాళ్ళ ఇళ్ళలకు వెళ్ళిపోతారు జానకమ్మ కూడా తన ఇంటికి వెళ్ళిపోతుంది తమ పిల్లలను తిరిగి తీసుకువచ్చినందుకు రామయ్య దంపతులు ఆమెకు ఎన్నో విధాలుగా కృతజ్ఞతలు చెప్పి చీర రవిక మరి ఇచ్చి మరీ బహుకరిస్తారు అవి తీసుకొని జానకమ్మ ఆ దంపతులను ఆశీర్వదించి వెళ్ళిపోతుంది ఆ దంపతులు ఇద్దరూ కూడా పిల్లలిద్దరితో కాసేపు కబుర్లు చెప్పి కాసేపు అలా విశ్రమిస్తారు అంతలో సాయంత్రం ఐదు గంటలు అవుతుంది ఎవరో ఇంటి తలుపు కొడితే వెళ్ళి సుమతి తలుపు తీస్తుంది అప్పుడు చూస్తే జానకమ్మ మరలా వస్తుంది సుమతి ఆమెతో ఏమిటి అత్తా ఏమైనా మర్చిపోయావా మరలా వచ్చావు అని అడుగుతుంది అప్పుడు ఆమె ఆశ్చర్యంగా మరలా రావడం ఏమిటి అసలు నేను వ్రతానికి వస్తే కదా నిన్ననే నేను వేరే ఊరు వెళ్ళాను ఇప్పుడే ఇంటికి వచ్చాను ఉదయం నీవు వ్రతం చేసుకున్నావని తెలిసి ప్రసాదమైనా తీసుకుందాంలే అని చెప్పి ఇదిగో ఇలా వచ్చాను అని చెబుతుంది అది విన్నటువంటి సుమతి ఆశ్చర్యపోతుంది జరిగినటువంటి విషయం అంతా కూడా సుమతికి అర్థమవుతుంది ఉదయం జానకమ్మ రూపంలో వచ్చింది సాక్షాత్తు దుర్గాదేవి అని తెలుసుకుంటుంది తల్లి నిన్ను నేను తెలుసుకోలేకపోయానే పిల్లలిద్దరినీ కూడా తీసుకురావడమే కాకుండా నాతో తాంబూలం కూడా మరీ తీసుకుని వెళ్ళిపోయావు నీకు భక్తులంటే ఎంత ప్రేమ తల్లి అంటూ ఆ జగన్మాతను పరిపరి విధాలుగా స్థుతిస్తుంది జరిగిందంతా తెలుసుకొని జానకమ్మ కూడా ఎంతో ఆశ్చర్యపోతుంది అప్పటి నుండి రామయ్య సుమతి దంపతులు ఇద్దరూ కూడా నెల దుర్గాదేవి వ్రతాన్ని ఆచరిస్తూ కలకాలము సుఖంగా జీవించారు పూర్వం గోదావరి నదీ తీరంలో దుర్గాపురం అనే ఒక గ్రామం ఉండేది ఆ ఆ యొక్క గ్రామంలో రాఘవయ్య అనే ఒక జమీందారు ఉండేవాడు అతనికి ఎన్నో వ్యాపారాలు ఉండేవి ఎంతో ధన సంపద పశుసంపద ఉండేది ఎన్నో పొలాలు కూడా ఉండేవి రామయ్యకు తాను ధనికుడును అని చెప్పే అహంకారం బాగా ఎక్కువ ఉండేది ఎంతటి వారినైనా కూడా ఈ అహంకారమే కదా అదో పాతాలానికి తొక్కివేసేది అయితే అతని భార్య పేరు శ్రీదేవి ఆమె మాత్రం ఎంతో సౌమ్యరాలు ఎల్లప్పుడూ కూడా పూజల్లో మునిగి తేలుతూ ఉండేది భర్తకు తెలియకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేది అన్నీ ఉన్నప్పటికీ వారికి సంతానం లేకపోవడం వారికి ఎంతో వెలితిగా ఉండేది అయితే ఆ ఊరిలో ఎంతో పురాతనమైనటువంటి దుర్గామాత దేవ దేవాలయం ఉండేది ఆ ఆలయానికి ప్రతి సంవత్సరం కూడా చక్కగా నవరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉండేవారు ఆ ఉత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుండి ఎందరో భక్తులు వస్తూ ఉండేవారు ఉత్సవాల నిర్వహణ కోసం ఎందరో ధనికులు పెద్ద ఎత్తున విరాళాలు కూడా ఇస్తూ ఉండేవారు అయితే ఈ ఆలయ ధర్మకర్తల మండలైనటువంటి అధ్యక్షుడు రాఘవయ్య మాత్రం చాలా కొద్దిపాటి సొమ్ము మాత్రమే ఇచ్చేవాడు అది కూడా ఏదో తప్పదులే అన్నట్లుగా ఇచ్చేవాడు అతను అధ్యక్ష పదవిలో ఉండడం ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా ఊరిలో అందరికంటే ఎక్కువ ధనికుడు కావడం వలన అతన్నే ఎప్పుడూ అధ్యక్షుడిగా ఎన్నుకునేవారు గత కొన్ని సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలకు వచ్చే చందాల సొమ్మంతా కూడా తన సొంత పనులకే వాడుకుంటూ ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ ఉండేవాడు అదే ప్రజలు కూడా ఆయన పట్ల అనుమానభావం వ్యక్తం చేసేవారు కానీ రాఘవయ్య అవేమీ లెక్క చేయకుండా భక్తులు ఇచ్చినటువంటి సొమ్మును దుర్వినియోగం చేస్తూ ఉండేవాడు అలా ఉండగా ఆ సంవత్సరం ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి పంటలు బాగా పండడం వలన రైతులందరూ కూడా చందాల రూపంలో చాలా ఎక్కువగా సొమ్మిస్తారు అంత సొమ్ము చూసేసరికి జమీందారు అయినటువంటి ఆ రాఘవయ్యకు ఆ డబ్బు పైన ఆశ పడుతుంది అందులో నుండి కొంచెం మాత్రమే ఉత్సవాలకు ఖర్చు పెట్టి చాలా ధనం తన వ్యాపారాలకు మళ్ళిస్తాడు అలా కొన్ని సంవత్సరాలు జగన్మాత సొమ్మును దుర్వినియోగం చేయడంతో ఆ తల్లికి విపరీతమైనటువంటి ఆగ్రహం వేస్తుంది అంతే నవరాత్రుడైన మరునాడే జమీందారుకు పక్షవాతం వచ్చి మంచాన పడతాడు భార్య శ్రీదేవికి ఎంతో బాధ వేస్తుంది తన భర్త చేసినటువంటి దుర్మార్గాల వల్లనే ఇలా అనారోగ్యం పాలయ్యాడని చెప్పి అనుకుంటుంది అనారోగ్యం మాత్రమే కాదు మరుసటి నెలలో వ్యాపారాలన్నింటిలో కూడా విపరీతమైనటువంటి నష్టం వస్తుంది అకాల వర్షాలు కురిసి ఎంతో పంట నష్టం జరుగుతుంది వ్యాపారాలలో నష్టం రావడంతో రాఘవయ్య ఎన్నో అప్పులు చేస్తాడు అవి తీర్చడానికి పొలం కొద్ది కొద్దిగా అమ్మవలసి కూడా వస్తుంది అలా రెండు సంవత్సరాలు గడిచేటప్పటికీ అతని వద్ద కేవలం రెండే రెండు ఎకరాలు ఉంటాయి ఎన్ని మందులు వాడినా లాభం లేక మంచం మీదనే ఉంటాడు భార్య శ్రీదేవి తమను ఈ కష్టాల నుండి బయటపడవేయమంటూ ఎందరో దేవతలకు మొక్కుకుంటూ ఉండేది జమీందారుకు కూడా ఇప్పటికి తెలిసి వస్తుంది తాను జగన్మాత సొమ్మును దుర్వినియోగం చేసినందుకే కదా ఇన్ని అనర్ధాలు జరిగాయి అని తెలుసుకుంటాడు అలా ఉండగా ఒకనాడు ఎవరో ఒక సాధువు వాళ్ళ ఇంటి బయటకు నుంచొని భవతి భిక్షాందేహి అంటూ పిలుస్తాడు సమయానికి ఇంట్లో ఏమీ లేక శ్రీదేవి కేవలం ఒక ఖర్చూరకాయ అతనికి దానంగా ఇస్తుంది కంటి నీటితో ఉన్నటువంటి ఆ ఇల్లాలను చూసి ఆ సాధువు అమ్మ నీ కష్టాలన్నీ కూడా నాకు తెలుసు నీవు దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరించు తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి తిరిగి మునుపటి వైభవం తప్పక వస్తుంది అని చెప్పి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా వివరించి చెబుతాడు శ్రీదేవి ఆ మరునాడే దుర్గాదేవి యొక్క వ్రతం చేస్తానని సంకల్పం చేసుకుంటుంది అంతలో శ్రీదేవికి మరొక ఆలోచన కూడా వస్తుంది ఈ వ్రతం నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా చేస్తానని చెప్పి మనసులో అనుకుంటుంది జమీందారు భార్య శ్రీదేవి మర్నాడే మొదలుపెట్టి ఎంతో శ్రద్ధగా నెల రోజుల పాటు దుర్గాదేవి వ్రతాన్ని ఆచరిస్తుంది అలా ప్రతిరోజు ఉదయమే లేచి స్నానం చేసి వ్రతం చేస్తుంది అలా నెల రోజులు చేయగానే చివరి రోజున శుక్రవారం నాడు వ్రతం పూర్తి కాగానే ఇంటి గుమ్మం ముందు ఎవరో దంపతులు పిలుస్తున్నట్లుగా అనిపించి బయటికెళ్తుంది ఇద్దరు బ్రాహ్మణ దంపతులు కనిపిస్తారు శ్రీదేవితో వారు తాము పక్క ఊరు వెళుతూ ఇంత భోజనం దొరుకుతుందేమోనని చెప్పి ఇలా వచ్చాను తల్లి అని అని చెప్తారు శ్రీదేవి వారిద్దరి వారిద్దరికీ కూడా అన్నం వడ్డిస్తుంది ఆ దంపతులు ఇద్దరూ కూడా సంతోషంగా భోజనం చేస్తారు దుర్గాదేవి ప్రసాదం కూడా స్వీకరిస్తారు వారు తిరిగి వెళ్ళిపోతూ ఆమె చేతిలో ఒక చిన్న మూట ఉంచి అమ్మా ఇది కొద్దిపాటి ధనం మేము వెళ్ళిన తర్వాత తప్పక తీసి చూడు అని చెప్పి వెళ్ళిపోతారు ఆ విధంగా వారు వెళ్ళిన కాసేపటికే ఆ మూట విప్పి చూసినటువంటి శ్రీదేవి ఆశ్చర్యపోతుంది ఆ మూట నిండా బంగారు కాసులు అంతేకాదు ఆ మూటలో ఒక చిన్న శివలింగం కూడా ఉంటుంది ఒక చిన్న అమ్మవారి విగ్రహం కూడా ఉంటాయి ఆహా సాక్షాత్తు ఆ ఆది దంపతులే తనను కరుణించారని చెప్పి తెలుసుకుంటుంది శ్రీదేవి ప్రసాదం స్వీకరించడానికి పార్వతీ పరమేశ్వరులే బ్రాహ్మణ దంపతుల రూపంలో వచ్చారని చెప్పి తెలుసుకొని ఎంతో ఆనందిస్తుంది వారి అనుగ్రహంతో కొద్ది రోజుల్లోనే ఆ జమీందారు కూడా పూర్తి ఆరోగ్యవంతుడవుతాడు మెల్లమెల్లగా సంవత్సరంలోనే తిరిగి మునుపటి కంటే ధనవంతుడవుతాడు జమీందారులో ఎంతో మార్పు వస్తుంది ఆలయానికి బంగారు తాపడం చేయిస్తాడు ఎంతో సన్మార్గంలో నడుచుకుంటాడు తరువాత చుట్టుపక్కల గ్రామాలలో అంత గొప్ప ధర్మాత్ముడు లేడని చెప్పి గొప్ప పేరు కూడా తెచ్చుకుంటాడు రాఘవయ్య శ్రీదేవి దంపతులు ఇద్దరూ కూడా అలా కలకాలం జగన్మాతనే సేవించుకుంటూ సుఖంగా జీవించారు చివరికి ముక్తిని పొందారు ఇప్పుడు మరొక చక్కని అమ్మవారి లీలా విలాసం గురించి తెలుసుకుందాం పూర్వం కోసల దేశంలో దేవదత్తుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకుని ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడుపుతూ వచ్చేవాడు నగరంలో ఉన్నటువంటి సంపన్నుల యొక్క ఆదరాభిమానాలకు పాత్రుడై అతనికి సంపదల విషయంలో కూడా ఎలాంటి లోటు లేదు కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయేవాడు దేవదత్తుడు అయితే ఒకనాడు అతను తనలో తాను విచారించసాగాడు ఏ జన్మలోనో తాను చేసినటువంటి పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందని విలపించాడు ఆగామి కర్మలను మంత్రాష్ఠానం చేత యజ్ఞాదుల చేత ధనధర్మాల చేత అధిగమించవచ్చు అయితే సంచిత కర్మలను కేవలం దైవ ప్రార్థనల చేత తీర్థయాత్రల చేత పుణ్యకర్మాచరణం చేత సత్యవాక్పాలనం చేత జయించవచ్చు కానీ ప్రారంధ కర్మను మాత్రం ఎంతటి వారైనా కానీ అనుభవించక తప్పదు కదా ఇక ఈ విధంగా అనుకుంటూ ఇంతవరకు పాప ఫలాన్ని అనుభవించినటువంటి తాను ఇకపై యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందవచ్చు అని చెప్పి సంకల్పించుకుంటాడు అలా ఒక శుభముహూర్తమున ఈ దేవదత్తుడు తమసా నదీ తీరంలో ఒక వేదికను నిర్మించుకొని వేదవేదాంగ విధులైనటువంటి బ్రాహ్మణులను పిలిపించి యాగాన్ని ప్రారంభిస్తాడు పుత్రప్రాప్తిని ఆశించి తాను చేస్తున్నటువంటి ఆ యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహింపచేయదలిసిందని చెప్పి తాను పుష్కలంగా దక్షుణడిచ్చి సంతోషపెట్టగలనని చెప్పి వేద విప్రులకు వినవిస్తాడు అలా గోబీలుడు ఉద్ఘాతగా బృహస్పతి హోతగా యాజ్ఞవల్క్యుడు ఆధ్వర్యుడుగా యజ్ఞం ప్రారంభమవుతుంది అలా యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్ఘాత అయినటువంటి గోభీలుడు మంత్రోచ్చారణ చేస్తూ ఉండగా అతనికి మధ్యలో శ్వాస అడ్డుగా వచ్చి కాస్త స్వర స్వరభంగం కలుగుతుంది అప్పుడు దేవదత్తుడు ఎంతో బాధపడి మహాత్మా పుత్రార్థినే చేస్తున్నటువంటి యజ్ఞంలో మీరు పలికినటువంటి ఈ అపస్వరం వల్ల నాకు సత్ఫలితం లేకుండా పోతుంది నాపై దయతో స్వరభంగం లేకుండా మంత్రోచ్చారణ సాగించండి అని కోరుకుంటాడు అలా దేవదత్తుని మాటలకు గోబీలుడు కోపగించుకుంటాడు శ్వాస పీల్చే వేళలో వచ్చినటువంటి స్వరంలోని మార్పును దోషంగా భావిస్తే ఎలా చెప్పు ఈ విధంగా చేసి నన్ను అవమానించావు ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు సహజమే కదా అవి మానవ ప్రయత్నం చేత నివారింపబడేవి కాదు కదా అయినా చేయనటువంటి తప్పును నాపై మోపి నన్ను అవమానించావు కాబట్టి నీకు పుట్టబోయేటటువంటి కుమారుడు విద్యా విహీనుడై మూర్ఖుడవుగాక అని శపిస్తాడు ఆ శాపం వింటూనే దేవదత్తుడు గోళ్ళున ఏడుస్తాడు జన్మించబోయేటటువంటి కొడుకు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమే కదా ఇలా దే దేవదత్తుడు ఆ బాధ నుండి తట్టుకోలేకపోతాడు మహాత్మా మీరు ఈ విధంగా శపించడం న్యాయం కాదు మూర్ఖుడైనటువంటి పుత్రుని పొందడం కంటే పుత్రుడు లేకపోవడం కొంత ఉపశాంతిని కలిగిస్తుంది బ్రాహ్మణుడికి విద్య సర్వస్వం విద్యా విహీనుడు మూరుడైనటువంటి బ్రాహ్మణుడు సర్వత్రా నిరాధింపబడు కదా ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైంది కాబట్టి నాకు పుట్టబోయేటటువంటి పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీ శాపాన్ని ఉపసంహరించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థిస్తాడు అలా దేవదత్తుని యొక్క దీనాలాపాలకు గోభీరుడి మనస్సు కరిగిపోతుంది ఉత్తముడి కోపం క్షణకాలం సామాన్యుడి కోపం రెండు గడియల కాలం ఉంటుంది ఇక అదముని కోపమైతే రోజంతా ఉంటుంది పాపాత్ముని కోపమైతే జీవితం అంతా ఉంటుంది అలా వేద విద్యా సంస్కారంతో పునీతమైనటువంటి మనసు ఉన్నటువంటి ఆ గోబీలుడు దేవదత్తుని యొక్క వేదనను అర్థం చేసుకుంటాడు కోపాన్ని విడిచి శాంతిస్తాడు నా శాపం వలన నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైనా తరువాత తప్పకుండా విద్వాంసుడవుతాడంచు అంటూ అభయమిస్తాడు అలా కొంతకాలానికి దేవదత్తుడికి కుమారుడు జన్మిస్తాడు తండ్రి అతనికి ఉతద్యుడని నామకరణం చేస్తాడు దేవదత్తుడు కుమారుడికి ఉపనయనం చేసి వేద విద్యలను అధ్యయనం చేయడానికై గురు వద్దకు పంపిస్తాడు గురువు ఎంత బోధించినా ఉతధ్యునికి విద్య అబ్బలేదు మూర్ఖుడై అటు ఇటు సంచరిస్తూ వృధాగా కాలాయాపన చేస్తాడు అలా పన్నెండు సంవత్సరాల కాలం గడుస్తుంది ఉతధ్యునికి సంధ్యావదనం కూడా అలవడలేదు చదువు అసలే అంటలేదు వేద విద్య అతనికి అందినటువంటి మాని పండులో అవుతుంది అలా ఉతద్యుడిని చూసి తోటివాళ్ళందరూ కూడా పరిహాసం చేస్తూ ఉండేవారు తల్లిదండ్రులు కూడా అతనికి ఉన్నటువంటి మూర్ఖత్వానికి బాధపడేవారు అలా అందరూ కూడా తనను యోగించుకోవడం చులకనగా చూడటం ఉతద్యునికి ఆవేదనకు ఆ తర్వాత ఆలోచనకు గురిచేసేలా చేస్తుంది అలా అతను ఎవరికీ చెప్పకుండా గంగా తీరానికి చేరుకొని చోట కూర్చొని తనలో తానే ఏదో విత్కరించుకోవడం ప్రారంభిస్తాడు నిత్యము కూడా సత్యమునే పలుకుతానని చెప్పి మనసులో సంకల్పించుకొని నిర్జన అరణ్యాలకు బయలుదేరుతాడు ఉతర్ధ్యునులో నానాటికి అంతర్మదనం తీవ్రతరం అవుతుంది నన్ను చదివించి విద్యావంతుని చేయాలని నా తల్లిదండ్రులు భావించారు గురువు కూడా శ్రద్ధతో నాకు విద్యలను బోధించిన నాకు విద్యాగంధం బొత్తిగా అంటకపోవడం దైవయోగం తప్ప మరేదీ కాదు బ్రాహ్మణ జన్మ పొంది కూడా నా జీవితం నిరార్థకమైపోయింది పూర్వజన్మలో సరస్వతి దానం ఎవరికి కూడా ఏ బ్రాహ్మణుడికి ఏ గ్రంథాలను దానంగా చేయలేదేమో లేదంటే ఎవరి వద్దైనా పుస్తకాలు తీసుకొని తిరిగి ఇవ్వకుండా లోపంతో ప్రవర్తించుంటాను కాబట్టి ఈ విధంగా జరిగిందని చెప్పని చెప్పి మనసులో అనుకొని త్రిమూర్తులైనా కాలానికి లొంగిపోవాల్సిన వారే కదా కాబట్టి సత్యవ్రతం చాలా గొప్పదని చెప్పి పెద్దలు చెబుతున్నారు సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనాన్ని సాగిస్తానని చెప్పి తనలో తాను నిర్ణయించుకుంటాడు అలా కృత నిశ్చయుడై ఉతద్యుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ తరుముకుంటూ వెళ్తాడు ఆ సమయంలో ఆ పంది నోటి నుండి ఏ ఏ అనేటటువంటి ధ్వని వెలువడుతుంది ఆ శబ్దాన్ని విని అదేదో వింతగా ఉందని చెప్పి అనుకొని ఉతధ్యుడు ఆ యొక్క పదాన్ని అంటే ఏ ఏ అనేటటువంటి ధ్వని వెలువడుతుందనమాట ఆ శబ్దం విందగా ఉందని చెప్పి ఆ శబ్దాన్నే మాటిమాటికి పలుమార్లు ఉచ్చరిస్తాడు ఆ ఉతధ్యుని యొక్క సత్యవ్రతా దీక్షను పరీక్షించాలని చెప్పి భావించి ఆదిపరాశక్తి పరమేశ్వరుణ్ణి కిరాత రూపంలో ఆ ఉతధ్యుడు ఉన్నటువంటి ప్రదేశానికి పంపిస్తుంది ఆ మాయా కిరాతుడు పందిని తరుముతూ రాగా ఆ పంది ఉతధ్యుని ఎదురుగా రాగానే కిరాతుని తప్పించుకొని పోతుంది వెనుక వచ్చినటువంటి కిరాతుడు పందిజాడు చెప్పి పుణ్యం కట్టుకోమని ఉతధ్యుడిని అడుగుతాడు తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలంటే పందిని చంపి తినాలని కాబట్టి దాని జాడు చెప్పి పుణ్యం కట్టుకుని తమ ప్రాణాలను రక్షించవలసింది అంటూ అర్థిస్తాడు అప్పుడు ఉతధ్యుడు మీమాంసలో పడతాడు పంది జాడు చెబితే కిరాతుడు ఆ పందిని చంపేస్తాడు తన దీక్ష వలన హింస జరుగుతుంది చెప్పకపోతే తనకు అసత్య దోషం సంక్రమిస్తుంది సత్యవ్రతాన్ని పాటిస్తే పాటిస్తే హింస జరుగుతుంది అహింసకు ప్రాధాన్యమిస్తే సత్యవ్రతం అవుతుందని చెప్పి ఉతధ్యుడికి కర్తవ్యం స్ఫురించదు అలా ఒక్క క్షణం ఆలోచించి పోయి కిరాత వరాహం జాడు చెప్పమన్నావు కదా చూసేది కన్ను దానికి చెప్పేది శక్తి లేదు పలికేది నోరు దానికి చూడగలిగినటువంటి లక్షణం లేదు చూసేదొకరు చెప్పేదొకరు అందువలన నీకు లాభం లేదని అంటాడు అతని సత్యవ్రత దీక్షకు కిరాత రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహిస్తాడు పరాశక్తి ఆరాధనకు సంబంధించినటువంటి వాగ్భావా బీజమైనటువంటి ఐ అనేటటువంటి అక్షరంలో అర్ధ భాగమైనటువంటి ఏ ఏ అనేటటువంటి ధ్వనిని పలుసార్లు ఉచ్చరించినటువంటి పుణ్యఫలంగా ఉతద్యునికి బీజాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వదించి అంతర్ధనమవుతాడు పరమేశ్వరుడు కాబట్టి ఉతధ్యుడు జగన్మాతను వాగ్భావ బీజంతో ఆరాధించి తల్లి కరుణాకిరామ ప్రసారం చేత సత్యవ్రతుడుగా ప్రఖ్యాతిని పొంది మహా విద్వాంసుడై పరమేశ్వరి దేవి యొక్క పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యాడు పరాశక్తి మంత్రాక్షరంలో అర్ధభాగాన్ని అతనికి తెలియకుండా ఉచ్చరించినటువంటి మాత్రానే తల్లి అనుగ్రహం కలిగినప్పుడు మరి సంపూర్ణంగా యధావిధిగా దేవి యొక్క మంత్రాక్షరాలను జపిస్తే ఆ కలిగేటటువంటి సత్ఫలితం ఎంతటితో ఆలోచించవలసిందంటూ సాక్షాత్తు మహర్షుల వారు శౌనకాది మహాములందరికీ కూడా వివరించినటువంటి సత్యవ్రతుని కథ ఇది కాబట్టి ఈ యొక్క సత్యవ్రతుని యొక్క కథను ఎవరైతే చదువుతారో వింటారో వినిపిస్తారో అలాంటి వారందరికీ కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం వలన వారికి కూడా పాండిత్యం ఆలోచన శక్తి కలుగుతాయని చెప్పి ఈ యొక్క సత్యవ్రతుని యొక్క దీక్ష దీక్షగా చేపట్టినటువంటి ఈ యొక్క సత్యవ్రత దీక్ష గురించి సూత మహర్షుల వారు శవణకాది అందరికీ కూడా తెలియజేస్తూ ఈ ఉపాఖ్యానాన్ని ఇద్దరితో ముగించారు విన్నారు కదండి ఈరోజు అమ్మవారి లీలలు మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం అంతవరకు నమస్కారం జై శ్రీకృష్ణ